Tata Motors share price 40% పడిపోయింది. కానీ మీరు ఏమాత్రం పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. దయచేసి ఆ షేర్స్ని అమ్మాల్సిన అవసరం కూడా లేదు. మీలో చాలా మందికి టాటా మోటార్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఈ పోర్ట్ఫోలియో రెడ్ కలర్లో చూపించవచ్చు. కానీ యాక్చువల్ రీజన్ వేరే ఉంది. అదేంటో నేను మీకు చెప్తా. అందుకంటే ముందు this is CA Kalyan, welcome to my channel Fintalks by Kalyan Telugu. మీరు ఈరోజు టాటా షేర్ ప్రైస్ చెక్ చేస్తే 40% Drop అయి కనిపిస్తుంది. ఎందుకంటే the real reason behind this is demerger. అంటే Tata Motors రెండు కంపెనీలుగా విడిపోతుంది. ఒకటి Tata Motors passengers vehicle limited, రెండు Tata Motors commercial vehicles limited. మీరు హోల్డ్ చేస్తున్న ప్రతి ఒక్క Tata Motors షేర్కి ఒక Tata Motors passenger vehicle limited, ఒక Tata Motor commercial vehicle limited, ఇలా రెండు షేర్లు వస్తాయి. అంటే ఒకవేళ ఇప్పుడు మీ దగ్గర 100 షేర్లు ఉంటే అవి 200 షేర్లు, 100 షేర్లు ఒక కంపెనీ నుంచి, 100 షేర్లు ఇంకో కంపెనీ నుంచి వస్తాయి. కానీ వాటి వాల్యూ మాత్రం ఇప్పటిలానే ఉంటుంది. ప్రెజెంట్ రెండో company Tata Motors commercial vehicle limited listing ప్రాసెస్లో ఉంది. అందువల్ల మీకు ఓన్లీ 60% మాత్రమే ఇప్పుడు కనిపిస్తుంది. సో ప్రెజెంట్ మీరు హోల్డ్ చేస్తున్న షేర్స్ Tata Motors ప్యాసింజర్ వెహికల్ లిమిటెడ్గా మారనున్నాయి. అందుచేత మీరు ప్యానిక్ అవ్వకుండా కొంత వెయిట్ చేస్తే మీ మిగతా షేర్స్ కూడా మీ డీమ్యాట్ అకౌంట్లో క్రియేట్ అవుతాయి. కంపెనీ డీటెయిల్స్ మీకు కామెంట్ సెక్షన్ ఇచ్చాను, go and check it out. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అయిపోండి.